తల్లి లేని పిల్ల మీరు తోడుగా ఉన్నారన్న ధైర్యంతో వెళుతున్నాను మీరే కాస్త తోడుగా ఉండండి బాబు మల్లయ్యా నీ బిడ్డ నీకే కాదు మాకు ప్రాణమే ముగ్గురం వేరువేరుగా పుట్టినా ముగ్గురి ప్రాణం ఒకటే మీరు జాగ్రత్తగా వెళ్ళండి ఆ గంగమ్మ తల్లి చల్లగా చూడాలి మీరు చల్లగా ఉండండి బాబు అవును రండి పీజ్ మిస్టర్ ఆనంద్ కుమార్ ఫ్రమ్ ఆస్ట్రేలియా హలో సార్ మన ఇండియానే ఆస్ట్రేలియాలో సెటిల్ అయ్యారు ఆస్ట్రేలియాలో ఫేమస్ అయిన అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ బోర్డు మెంబర్లో ఈయన ఒకరు మిమ్మల్ని కలవడానికే వచ్చారు ఆర్గానిక్ ఫార్మింగ్ లో మీరు చేసే కొత్త కొత్త ప్రయోగాలు చాలా బాగా ఫలితాన్నిస్తున్నాయి ఇంటర్నేషనల్ జర్నల్స్ లో మీరు రాసిన ఆర్టికల్స్ చాలా బాగా నచ్చాయి ఇంత చిన్న వయసులోనే అంత గొప్ప రీసెర్చ్ చేశారంటే ఫ్యూచర్లో ఇంకెన్నో వండర్ సృష్టిస్తారు ఆ అద్భుతాలు మా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ద్వారా చేస్తారని ఆశిస్తున్నాను మీరు మా ఇన్స్టిట్యూట్ ద్వారా రీసెర్చ్ చేయండి మీకు అన్ని ఫెసిలిటీస్తో పాటు సెవెంటీ టూ లాక్స్ పర్ యానం ఫర్ ఈచ్ వన్ థ్యాంక్ యూ సార్ ఆల్ ద బెస్ట్ యంగ్ బాయ్స్ హే శివా నందిని దీస్ ఆర్ అవర్ ఫారెన్ ఆఫర్ లెటర్స్ మనం అనుకున్నది సాధించాం యాహో సాధించావురా ఏంట్రా నేను ఇంత హ్యాపీ విషయం చెప్తుంటే ఇద్దరు డల్ గా కూర్చున్నారు మనకు ఆఫర్ లెటర్ వచ్చింది లెట్స్ ఎంజాయ్ రా ఎంజాయ్ రామ్ నువ్వు ఫారెన్ ఆఫర్స్ గురించి ఆలోచిస్తున్నావు మేము మా ఊరి ఫార్మర్స్ గురించి ఆలోచిస్తున్నాం అంటే ఇప్పుడు మీరిద్దరు ఊరెళ్ళి పంటలు పండించాలా మన బ్యాచ్ లో ఎవరికి దక్కని ఆఫర్ మనకు దక్కింది మన ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించాను రా ఏంటి నంద్రి వీడి ఇంత పిచ్చిగా మాట్లాడుతున్నాడు రామ్ మాకు మా ఊరే జీవితం మా రైతే మాకు ముఖ్యం మా ఊరి పంటల్ని బాగు చేసి మా రైతుల జీవితాల్ని మార్చడమే మా ధ్యేయం అదే మాకు ఆనందం అసలు మేము ఈ కోర్స్ చేసేదే మా రైతుల కోసం ఓహో ఇద్దరు ఒకే ఊరాళ్ళు కదా ఒకే మాట మీద ఉన్నారు చెప్పడానికి నేనెవరి నువ్వే మాట్లాడుతు తెలుసా మరేంట్రా మనం అందరం ఫారెన్ లో జాబ్ చేద్దాం అనుకున్నాం కదా సరే ఫారెన్ నుంచి వచ్చిన తర్వాత మీ ఊరికి వెళ్దాం అప్పుడు నేను కూడా వస్తా సారీరా అప్పటికల్లా మా ఊర్లో ఎంతో రైతులు ఆత్మహత్య చేసుకుంటారు ఒక్క రైతు ఆత్మహత్య చేసుకుంటే కొంపలే మునిగిపోవు రామ్ ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటే ఏమవుతుంది అని ఆలోచిస్తున్నావు కానీ ఆ రైతు చనిపోతే ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడుతుంది ఆ రైతు ఒక్కసారి పంట పండిస్తే సంవత్సరం పాటు వంద మంది తిండి తినొచ్చు అయితే ఇప్పుడు ఏం చేయమంటారు మేము ఊరు వెళ్దాం అనుకుంటున్నాం ఊరు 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 ఎప్పుడు చూసిన ఊరు గురించేనా అవునరా మాకంటూ ఊరుంది కాబట్టి ఊరు గురించి ఆలోచిస్తున్నావు నీదే ఊరు అని నీకే తెలీదు ఆయన అనాథాశ్రంలో పెరిగినోడివి నీకేం తెలుస్తుంది అంటే ఇప్పుడు నేను ఎవరు లేని అనాథనని మీరిద్దరూ అంటున్నారు అలా వద్దురా నువ్వు ఎలా అనవ నాకు అర్థమైంది నేను మీలా ఆలోచించలేను మీ ఇష్టం ఈ మధ్యలో నీ పరిచయం జరగటం తర్వాత నువ్వు నన్ను వదిలేసి రావటం ఆ బాదలో తాగుతూ రోడ్డు మీద తిరిగేవాడి అలా అనుకోకుండా ఒకరోజు రోజు ఉహ్ బేబీ నువ్వు చెప్పు సజనా తిన్నావారా చెప్పాలి తినేందు లేదు వీడు లేదు ఏమైందిరా అసలు నీ ప్రాబ్లమ్ నన్ను ఒదిలిస్తున్నావారా వారని లోకంలో ఎవడు ఖాళీగా లేడెన్రా అనుకోకుండా నాకు మల్లయ్య కనిపించాడు మీరు నేనే బాబు నేనే మల్లయ్యని దురదృష్టవంతురాలు నందిని తండ్రిని బాబు మల్లయ్య ఏమైంది ఏమైంది మల్లయ్య ఎందుకేడుస్తున్నావు నందినికి ఏమైంది శివ ఎలా ఉన్నాడు ఇంకెక్కడ నందిని ఇంకెక్కడ శివ ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేక ఇద్దరు వెళ్ళిపోయారు బాబు ఇద్దరిని చంపేశారు బాబు ఏం మాట్లాడుతున్నావు మల్లయ్య అవును బాబు మన ఊరు రైతులకు ఎంత మేలు చేస్తున్నారమ్మా పాత పద్ధతులన్నీ సులకనగా చూసాం కానీ అదే పాత పద్ధతులతో ఎక్కువ దిగుబడి వచ్చేలా చేశారు మీ చదువుకు ఈ సేంద్రీయ వ్యవసాయ పద్ధతులను జోడించి ఊరి పంటల్లో చాలా మార్పులు చేశారు నాలాగే అందరూ పాటిస్తే రైతు కష్టాలే ఉండవు శివ ఈ సేంద్రీయ వ్యవసాయ పద్ధతులతో రైతులకు చాలా మేలు చేస్తున్నారు ఈ ఊరినే మార్చేస్తున్నారు ఊర్లో రైతులందరూ ఎండిన పొలాలతో బాధగా ఉండేవారు కానీ ఇప్పుడు పచ్చటి పొలాలతో ఈ ఊరిని అలంకరించినట్టుగా ఉంది ఇంత చిన్న వయసులోనే ఇక్కడి వ్యవసాయ వ్యవస్థలో ఇంతటి మార్పు తీసుకొచ్చినటువంటి నిన్ను అభినందించకుండా ఉండలేకపోతున్నాను ఈ పంచాయతీ ఈ పంచాయతీ రైతులు మీ మేల్ను ఎప్పటికీ మర్చిపోలేరు అలా అనకండియా ఇది మా బాధ్యత ఈ ఊర్లో పుట్టి ఈ పొలంలో పండిన మెతుకులు తిన్నందుకు రుణం తీర్చుకోవాలి కదయ్యా అయ్యా దండాలయ్యా మంచి కూతుర్ని కన్నవరా తల్లి లేని పిల్లయినా ఈ పల్లెకే తల్లయ్యింది అంతా మీదయ్యా అమ్మా గంగమ్మ తల్లి ఎప్పుడు ఈ యాకులు పొలాలేనా నా గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా ఇంతకన్నా ఇంకెలా చెప్పాలిరా అమ్మ కూడా సచ్చినోడా కూర్చో నా పైన ఏమన్నా దృష్టి ఉందా లేదా దృష్టి పెట్టి చాలాసేపు అయింది వెళ్ళడానికి ఏ డ్రాప్ ఉందో మరి లేదంటావా లేదంటే లేదు ఉందంటే ఉంది లేదు లాక్ చేసుకో లాక్ చేస్తా ఎంతకు పరిదగించావే కులం తక్కువ ఒళ్ళ వేసుకునేదయ్యా ఇల్లే దాన్ని ఉసుకొలిపినట్టున్నారు కులం తక్కువ కూనా కొడుకులు ఇదిగో మాటలు జాగ్రత్తగా రాని కులంలో నీ కన్నా తక్కువ వాళ్ళమే కాని గుణంలో నీ కన్నా అంత గొప్ప గుణం ఉండేది అయితే మా ఎందుకు వేసుకుంది మీ వాడే మా పిల్లని కాలు తిరిగాడు ఇల్లను పెంచుకోని సేదయ్యాక ఊరి మీద వదిలేసినాడు మళ్ళీ మాట్లాడుతున్నావు ఇదిగో రావిగా మాటలు జాగ్రత్తగా రాని ఏందిరా జాగ్రత్త నువ్వు మాట్లాడి నన్ను అంటున్నావు ఇందులో మీ వాడు తప్పు ఉంది ఒరే మల్లిగా వాడు తప్పే ఉంటే తల తీసుకుంటా అంతేగాని మీ పిల్లల తప్పుడు తప్పుడు చేసే చేసేవాళ్ళం కాదు మాది మర్యాద ఉన్న కుటుంబం అంటే మాకు మర్యాద తెలీదా మేము ఇచ్చే మర్యాద వల్లే గౌరవం పెరుగుతుంద్రా ఏందిరా రేగి తెగిపోతాయి తెపోతాయి ఇది పంచాయితీ సరిపోయింది లేకపోతే మీ కులం ఒకటైతే మా కులం ఒకటైతాం ఊర్లో ఉండేది మీరు మేము తేల్చుకుందాం మాత్రం పెట్టుకుంటే మీ గుడిసెల్ని తగలెట్టేస్తాం మీరేనా తగలెట్టేది మాకు శాత కాదా మేము తలుసుకుంటే మిమ్మల్ని సంపేసి మీ ఇళ్ళని కూలగొట్టి అదే మా కూలి పైన అనుకుంటాం రే రావిగా రే మలిగా ఇప్పుడు ఏమంటారా ఆ మలిగాడి పిల్లలు మేము చేసుకోమయ్యా వారి కులం వేరు మా కులం వేరు నువ్వేమంటావరా మలిగా మాకొడ ఇట్టం లేదయ్యా చూడు శివా చూడమనందిని మీ ప్రేమ వ్యవహారం వల్ల ఊరు ఊరే తగలబడేటట్టుంది అలా జరగడానికి ఒక सरपंच గా నేను ఒప్పుకోను ఇది ఇంతటితో సద్దుమణగాలంటే మీరు పెద్ద మనసు చేసుకొని మీ ప్రేమను చంపుకొని ఊరిని ఒకటిగా ఉండేటట్టు చూడండి ఇద్దరు కలిసి మన ఊరి పంటలను బాగు చేయాలనుకున్నారు ఇప్పుడు ఇద్దరు విడిపోయి మన ఊరిని ఒకటిగా చేయండి మీరు చదువుకున్న పిల్లలు అర్థం చేసుకుంటారు అనుకుంటారు అయ్యగారు చెప్పిన మాట కట్టుబడి ఉండో రామ్మా నంది నన్ను వదిలినే ఉండగలవా అది నా వెళ్ళే కాదు మన ఈ ఊర్లో ఉంటే కలిసి ఉండలే టైం లేదు వెళ్దాం కదా చ అర్య శవన్ చందుకి లెటర్ ఉందయ్యా నందినిని కిరాతకంగా రేపు చేస్తాది రే మల్లిగా అరే మల్లిగా అయ్యా ఏం చూడు ఒక మాట చెప్తాను ఏమనుకోకు పోయిన దుఃఖంలో నువ్వేం చేస్తున్నావో నీకే తెలియట్లేదు ఈ స్థితిలో నువ్వు పనిచేయడం అంత మంచిది కాదు అయ్యా ఏమరుపాటుగా పనిచేస్తే వ్యవసాయంలో పొట్టపోసే పనిముట్లే ప్రాణాలు తీస్తాయి నువ్వు కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవడమే మంచిది ఇదిగో ఈ డబ్బులు కూలి డబ్బు జాలితో ఇస్తున్నారా మలిగ పాపం కూతుర్లేని మల్లయ్య ఎట్ట బతుడో ఏమో అవునే ఆ శివగాడు పట్నంలోని స్నేహితుల్ని నమ్మి మల్లయ్య కూతురు గొంతు కోసాడు నా బిడ్డ నాకు కాకుండా చేసి దీని కంతటికి కారణం శివగాడి స్నేహితులే నా కూతురిని చంపారన్న పగతో మిమ్మల్ని చంపాలని పొలంలో వస్తుంటే చావు బతుకుల మధ్య శివ పడున్నాడు బాబు ఎంత మోసం చేసవరా నిన్ను నమ్మి వచ్చినందుకు నా బిడ్డను నువ్వు నీ స్నేహితులు నాశనం చేశారు కదరా నువ్వు ఈ పాటికి అనుకున్నాను నిన్ను నేను చంపుతారా మల్లయ నీ బిడ్డను చంపిందేం కాదు కదా నువ్వు కాక ఇంకెవర్రా నీతోనే వచ్చింది కాది అవును మల్లయ్య నేత్రం సిటీకి వెళ్ళి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం రామ్ మనకి క్షమిస్తాడంటావా ఏమయ్యా పిఎస్ లంకేష్ లంకేష్ని బానే కాక పడుతున్నావు వాళ్ళు రిటైర్డ్ అయినాక ఆ సర్పంచ్ పదవి ఎందే కదా తగులుకుంటే అతుక్కొని ఉంటదని లంకేష్ ఓసారి అటు చూడు శివానందిని ఉన్నట్టున్నారే ఈ టైంలో వీళ్ళు ఇక్కడేంటి ఏం కాదులే శివ రామ్ మనల్ని క్షమిస్తాడు వాడు మనల్ని చూస్తేనే కరిగిపోతాడు అంత ధైర్యం ఉంటే పంచాయతీ తీర్పు లెక్క చేయకుండా లేచిపోయి వస్తారా మేనిద్దరం ప్రేమించుకున్నాం పెళ్ళి చేసుకోవడానికి సిటీకి వచ్చామన్నా ఎవరే నీకన్నా హేయ్ నా నందినినే కొడతావురా మేరే అంటావ్రా చివా ప్లీజ్ అహ శివా నందినీ పిల్ల మిస్ ఓ సూపు సూడొచ్చుగా పొద్దెన్నా దీని మీద ఎప్పటి నుంచో మోజు ఉంది కానీ ఊర్లో వల్ల దీన్ని వదిలేసా ఏం చిక్కావే ప్లీజ్

బాగా మనకు ఛాన్స్ ఇస్తాడు అంటావా వేణుకులా ఉన్నావు నీకు

ఏమయ్యా బాగా అయిందా ఏముంది పిఎస్ అరేబియన్ గుర్రం లాగా భలే ఉంది అప్పుడే వచ్చేసావు బ్యాటరీ డౌన్ అయిందా లేక బాడీ వరకు వచ్చేసిందా నా బ్యాటరీ డౌన్ కావడం నువ్వు చేసిన భీభోత్సవానికి దాని ఊపిరి ఆగిపోయిందా అవును మరి వదిలేసావా దాని ఊపిరి ఆగిపోయిందని ఊరికే వదిలేస్తానా చచ్చా కూడా చచ్చిందా ఎలా బ్రతుకుంటే మనకే ప్రమాదం